వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సినీ ప్రముఖులు టికెట్ల రేట్ల పెంపు విషయం పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసానికి వెళ్లారు. ఆ సమయంలో చిరంజీవిని అవమానించారంటూ పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు ప్రతి సభలోనూ ప్రచారం చేసుకుంటూ వచ్చారు. పవన్ కళ్యాణ్ మాటలకు తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా మరింత ప్రాధాన్యం కల్పించి కాపు సామాజిక వర్గంలో మెగా అభిమానుల్లో వైఎస్ఆర్సీపీ పైన తీవ్ర వ్యతిరేకతను క్రియేట్ చేయడానికి తీవ్రంగా కృషి చేసింది. ఆ కృషి ఫలితంగానే కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీ నష్టపోయింది. అయితే ఇటీవల బాలకృష్ణ అసెంబ్లీలో చిరంజీవిని ఎవడు అంటూ సంబోధించి మాట్లాడడం చిరంజీవికి కోపం తెప్పించింది. చిరంజీవి వెంటనే స్పందించారు. దేశంలో లేకపోయినా సరే పత్రికా ప్రకటన విడుదల చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్ళినప్పుడు తమను అవమానించలేదు, గౌరవించారు, సాదరంగా ఆహ్వానించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ చిరంజీవి స్పష్టతనిచ్చారు. చిరంజీవి మాటలకు తోడుగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్ళిన ఆర్ నారాయణమూర్తి లాంటి సినీ ప్రముఖులు కూడా జగన్మోహన్ రెడ్డి తమ బృందాన్ని అవమానించలేదు, జగన్మోహన్ రెడ్డి గౌరవించారు, సాదరంగా ఆహ్వానించారు, అసెంబ్లీలో మాట్లాడింది పూర్తిగా తప్పు అంటూ ఆర్ నారాయణమూర్తి కూడా మరింత స్పష్టత ఇచ్చారు. ఇప్పుడు చిరంజీవి ప్రకటన చేయడంతో వైఎస్ఆర్సీపీ ఇన్నాళ్ళు మోస్తున్నటువంటి బరువును దించుకుంది. వైఎస్ఆర్సీపీపై ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా చేసినటువంటి ప్రచారం తొలగిపోయింది. ఆ ప్రచారం అవాస్తవం అని తేలింది. మెగా అభిమానులకు, కాపు సామాజిక వర్గానికి స్పష్టంగా అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి మెగాస్టార్ చిరంజీవిని అవమానించలేదు, గౌరవించారు. కాపు సామాజిక వర్గానికి మెగాస్టార్ అంటే అభిమానం, మెగాస్టార్ను అవమానిస్తే తమను అవమానించారని భావిస్తారు. ఇలాంటి విషయాన్ని పసిగట్టినటువంటి పవన్ కళ్యాణ్ ఆ అంశాన్ని ఎన్నికల్లో వాడుకొని కాపు సామాజిక వర్గంలో వైఎస్ఆర్సీపీపై వ్యతిరేకతను తీసుకొచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గత ఎన్నికల్లో ఓటు వేయకుండా పవన్ కళ్యాణ్ వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ఇప్పుడు చిరంజీవి స్పష్టంగా అంశాన్ని ప్రకటించడంతో పవన్ కళ్యాణ్ ఇన్నాళ్ళు చేసినటువంటి ఆరోపణలని అవాస్తవమని కాపు సామాజిక వర్గానికి అర్థమైంది. కాపు సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టడానికి పవన్ కళ్యాణ్ ఇన్నాళ్ళు ఈ ఆరోపణలు చేశారన్న విషయం కూడా కాపు సామాజిక వర్గానికి అర్థమైంది. ఒక రకంగా చెప్పాలంటే బాలకృష్ణ వైసీపీకి మంచే చేశారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే బాలకృష్ణ కనుక చిరంజీవిని అవమానించి మాట్లాడి ఉండకపోతే చిరంజీవి స్పందించేవారు కాదు, ఆ రోజు ఏం జరిగి ఉందో తెలిసేది కాదు, ఈ స్పష్టత వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డిపై ఆ మరక అలాగే కొనసాగేది, అవమానించారనే బాధ కాపు సామాజిక వర్గంలో అలాగే ఉండిపోయేది. కాపు సామాజిక వర్గంలోని నాయకులు కూడా నిజమని నమ్మేవారు. కానీ ఈరోజు బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడడం కారణంగా చిరంజీవికి కోపం రావడం కారణంగా దానిపైన ఒక స్పష్టత వచ్చింది. జగన్మోహన్ రెడ్డి చిరంజీవిని అవమానించలేదు, అభిమానించారు, గౌరవించారు, సాదరంగా ఆహ్వానించారన్న విషయం అర్థమైందన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అదే సమయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పవన్ కళ్యాణ్ చిరంజీవిని జగన్ అవమానించారని ఆరోపించిన సమయంలో తిప్పికొట్టలేకపోయారు బలంగా. వైఎస్ఆర్సీపీ కాపు సామాజిక వర్గంలోని కీలక నాయకులు ఆ రోజే బలంగా తిప్పికొట్టి ఉంటే పవన్ కళ్యాణ్ తప్పుడు ప్రచారాన్ని ఆ ఎన్నికల్లో ఆ స్థాయిలో నష్టపోయే వాళ్ళు కాదు అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. నిజంగా ఈరోజు పేర్ని నాని లాంటి నాయకులు, మిగిలిన నాయకులు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు జరిగినటువంటి ఈ అంశం పైన అప్పుడే క్లారిటీ ఇచ్చి ఉంటే, అప్పుడే మాట్లాడి ఉంటే కాపు సామాజిక వర్గంలో ఒక స్పష్టత వచ్చేది. కానీ వైఎస్ఆర్సీపీ ఆ రోజు విఫలమైంది, మాట్లాడడంలో విఫలం అవడం కారణంగానే నష్టపోయింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి బాలకృష్ణ రూపంలో ఇన్నాళ్ళు మోసినటువంటి మచ్చను తొలగించే విధంగా చేశారు. బాలకృష్ణ వైఎస్ఆర్సీపీకి మంచి చేశారు. లేదంటే ఇంకా వైఎస్ఆర్సీపీ ఆ నిందను మోయాల్సి వచ్చేది, అపవాదను మోయాల్సి వచ్చేది. చిరంజీవిని అవమానించారనే బాధ కాపు సామాజిక వర్గంలో అలాగే కొనసాగేది. బాలకృష్ణ వ్యాఖ్యలు, చిరంజీవి స్పష్టత ఇచ్చిన తర్వాత కాపు సామాజిక వర్గానికి ఒక క్లారిటీ వచ్చింది. జగన్ అవమానించలేదన్న విషయం అర్థమైంది. బాలకృష్ణ వైఎస్ఆర్సీపీకి మంచి చేశారు. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు తగిన సమయంలో స్పందించడంలో విఫలమయ్యారు. స్పందించడంలో విఫలమవడమే కాకుండా ప్రజల్లోకి ఆ అంశాన్ని తీసుకువెళ్ళలేకపోయారు. పవన్ కళ్యాణ్ ఆరోపణలను తిప్పికొట్టలేకపోయారు. ఫలితంగా కాపు సామాజిక వర్గం, మెగా అభిమానులు పవన్ కళ్యాణ్ మాటలు నమ్మి వైఎస్ఆర్సీపీకి దూరమయ్యారు చాలా మంది అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.